నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు ఈరోజు విలువైనటువంటి సమాచారాలు తెలుస్తూ ఉంటాయి. అలాగే మీకు మాట విలువను పెంచుకునేటటువంటి అవకాశాలు కూడా కలిసి వస్తాయి. ముఖ్యమైనటువంటి వ్యక్తులతో సమావేశమయ్యేందుకు ప్రయత్నాలు చేస్తుంటారు. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించటం, దండకమును పారాయణం చేయటం మంచిది. వృషభ రాశి వారు దగ్గర వ్యక్తుల యొక్క సహకారంతో ముఖ్యమైనటువంటి పనులు పూర్తి చేసుకుంటారు. అనవసరమైనటువంటి విషయాలకు దూరంగా ఉంటుండాలి. కుటుంబపరమైన, ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో మిశ్రమ ఫలితాలు ఉంటుంటాయి. ఒత్తిడిని ఎదుర్కొనే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ పొంగలిని నివేదన చేయండి. మిథున రాశి వార్లకు అనవసరమైనటువంటి సందర్భాల్లో కాస్త ఒత్తిడి ఏర్పడుతూ ఉంటుంది. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. చేపట్టిన పనులు పూర్తి చేసుకోగలుగుతారు. ఉద్యోగ వ్యవహారిక విషయాలు కలిసి వస్తాయి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. కర్కాటక రాశి వారు వృత్తి వ్యాపారాల్లో అనుకూలతలు పెంచుకుంటారు. అలాగే ఆర్థికపరమైనటువంటి విషయాల్లో లోటుపాట్లను జాగ్రత్తగా మీరు పూర్తి చేస్తూ ఉండాలి. భూ సంబంధమైనటువంటి క్రయ విక్రయాలలో ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. అనవసరమైనటువంటి ప్రయాణాలు తగ్గించుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దేవి ఖడ్గమాలా స్తోత్రమును పారాయణం చేయండి. సింహరాశి వారు చేపట్టిన పనులు సకాలంలో పూర్తి అవుతుంటాయి. ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. బంధువులను కలుసుకుంటారు. ఉద్యోగ వ్యవహారిక విషయాలకు సంబంధించిన చర్చలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించండి. కన్యారాశి వార్లకు ఈరోజు ముఖ్యమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొనేందుకు ప్రణాళికలు సిద్ధం చేసుకునే పనిలో ఉంటారు. అలాగే రావలసిన బాకీలు ఆలస్యమవుతూ ఉంటాయి. సామాజిక పరమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. రాజకీయ పరమైనటువంటి అంశాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం సిద్ధి వినాయక స్వామి వారు. మీరు చేయవలసిన పూజ మహాగణపతి అష్టకమును పారాయణం చేయండి.
తులారాశి వార్లకు ఈరోజు ముఖ్యమైనటువంటి వ్యవహారిక విషయాలు చేపట్టవలసిన అవసరాలు ఏర్పడుతాయి. కుటుంబ పెద్దల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఉద్యోగ వ్యాపారపరమైనటువంటి అంశాల్లో కీలక నిర్ణయాలు తీసుకుంటుంటారు. అప్పుల భారాలు పెరగకుండా జాగ్రత్త పడండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని గులాబీ పుష్పములతో పూజించండి. వృశ్చిక రాశి వారు విద్యా సంబంధమైనటువంటి అంశాల్లో కాస్త కీలక నిర్ణయాలు తీసుకునేందుకు ప్రయత్నాలు చేస్తుంటారు. దైవానుగ్రహం వలన కష్టమైనటువంటి పనులు పూర్తి చేసుకోగలుగుతారు. రాజకీయ పరమైనటువంటి వ్యవహారిక విషయాల్లో అనవసరమైనటువంటి కార్యక్రమాలకు దూరంగా ఉండండి. ఇక ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో భవిష్యత్తు అవసరాలను దృష్టిలో ఉంచుకొని ఖర్చులు చేయటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ శ్రీ రామరక్షా స్తోత్రమును పారాయణం చేయండి. ధనుసు రాశి వారు వృత్తి వ్యాపారాల్లో తొందరపడి ఇబ్బందులు పడుతుంటారు. దూర ప్రయాణాలను పూర్తి చేసుకోగలుగుతారు. కుటుంబ సభ్యుల యొక్క సహకారాలు కలిసి వస్తాయి. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారు. మీరు చేయవలసిన పూజ ప్రసాదాలు నివేదన చేసే ప్రయత్నం చేయండి. మకర రాశి వారు స్నేహితులతో ఏర్పడిన వివాదాలను పరిష్కారం చేసుకోగలుగుతారు. వ్యవహారిక విషయాల్లో అనుకూలతలుంటుంటాయి. దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఉద్యోగ విషయాల్లో పరిమితులను దాటి వ్యవహరించకపోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి బిల్వదళములతో అర్చన నిర్వహించండి. కుంభరాశి వార్లకు ఆర్థిక పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. వృధా ప్రయాణాలు ఇబ్బంది పెడుతుంటాయి. ఆరోగ్య విషయాల్లో కాస్త ఇబ్బందులు తొలగిపోతుంటాయి. అన్ని రంగాల వార్లకు ఈరోజు ప్రయత్నపూర్వకంగా అనుకూలమైనటువంటి ఫలితాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకం నిర్వహించండి. మీనరాశి వార్లకు ఆర్థిక వ్యవహారిక విషయాలు అనుకూలంగా ఉంటాయి. కుటుంబ సభ్యులతో కలిసి ముఖ్యమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపార వ్యవహారిక విషయాల్లో పరిమితులను దాటి వ్యవహరిస్తూ ఉంటారు. జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి అష్టకమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.